Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
గత కొన్ని రోజులుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వారోత్సవాలను జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మహిళల్లో మార్పులను, నాడు ఉన్న మహిళకు నేటి మహిళకు తేడాను, ఇంకా మహిళల గొప్పతనాన్ని, వాళ్ళు సాధించిన విజయాలను ప్రసంగాల రూపంలో వివరించింది Akashvani Adilabad 100.2 FM. మరి ఇయ్యాల అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇప్పుడు విందాం ఆమె ఎవరు, విశ్రాంత ఉపాధ్యాయురాలు కవయిత్రి ఐ.వి.సుబ్బాయమ్మ ప్రసంగంలో.
ముందుగా అందరికీ 2025 మార్చి 8వ తేదీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఆమె లేనిదే కుటుంబం లేదు, ఆమె లేనిదే సమాజం లేదు, ఆమె లేనిదే అసలు సృష్టే లేదు. ఆమె ఎవరు అంటే ఆమెనే స్త్రీ. సత్వ తమో రజోగుణాలకు ప్రతీక స్త్రీమూర్తి. సృష్టి ఎంత ప్రాచీనమో స్త్రీ అంత ప్రాచీనం. భారతదేశంలో మహిళ దైవంగా ఆరాధించబడుతుంది. మాతృదేవోభవ, పితృదేవోభవ, అతిథి దేవోభవ అని చెప్పడంలో స్త్రీకి ప్రథమ స్థానం కల్పించారని చెప్పవచ్చును. ఎత్ర నార్యస్తు పూజ్యతే రమంతే తత్ర దేవత అనగా ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు అని అర్థం. సంప్రదాయాలను రక్షిస్తూ భావితరాలకు మంచి వారసత్వాన్ని అందించేవారు మహిళలు. ఎత్ర నార్యస్తు పూజ్యతే అని అంటూనే పితారక్షతి కౌమారే భర్తారక్షతి యవ్వనే న స్త్రీ స్వాతంత్ర్యం అర్హతి అని కూడా అన్నారు వేదకాలంలో. అనగా మహిళలు కౌమార దశలో తండ్రి రక్షణలోను, యవ్వన దశలో భర్త రక్షణలోనూ ఉండాలి అని చెబుతూ స్త్రీకి స్వాతంత్రం లేదు అని కూడా చెప్పారు. ఆ తర్వాత కాలంలో ముదితల్ నేర్వగరాని విద్య గలదే ముద్దార నేర్పింపగన్ అని మనుచరిత్ర కావ్యంలో అల్లసాని పెద్దన గారి మాట. మనం నేర్పించడం అంటూ ప్రారంభిస్తే మహిళలు అన్ని విద్యలు నేర్చుకోగలుగుతారు అని అర్థం. ప్రపంచవ్యాప్తంగా మహిళలకు కావలసిన రాజకీయ, సాంఘిక, ఆర్థిక, సామాజిక సుస్థిరతను సాధించుకోవడానికి వీలుగా మహిళలకు అవగాహన కల్పించడానికి ఏర్పాటు చేయబడినది అంతర్జాతీయ మహిళా దినోత్సవం. 1975 మార్చి 8వ తేదీన ఏర్పాటు చేయబడినది. భారతీయ మహిళను మాతృమూర్తి, గృహిణి, సహచరిగా వర్ణిస్తారు. ప్రేమ, త్యాగాలకు ప్రతీకలు మహిళలు. గృహిణి గృహముచ్యతే అని పిలువబడుతుంది.
సీతా, సావిత్రి, సత్యభామ, ద్రౌపది వంటి పురాణ కాలపు మహిళలు, రుద్రమదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి వంటి ఆధునిక మహిళలు ఎందరో ఉన్నారు. ప్రపంచ విప్లవ ఉద్యమాల నేపథ్యం తర్వాత వరుసగా హక్కుల పోరాటం మొదలైంది. Declaration of the women and the female citizen ప్రకటించడం మొదటి చర్య. ఆ తర్వాత 19వ శతాబ్దంలో రష్యాలో జార్ చక్రవర్తుల పాలనకు నిరసన తెలుపుతూ మహిళలు జరిపిన పోరాట ఉద్యమంలో మహిళలే ప్రముఖ పాత్ర వహించారు. మన దేశంలో కూడా స్వాతంత్ర ఉద్యమ పోరాటంలో ఎందరో మహిళలు పాల్గొన్నారు. Telangana ఉద్యమంలో కూడా మహిళలు ప్రముఖ పాత్ర వహించారు. అనాది కాలము నుండి కుటుంబ వ్యవస్థలో స్త్రీలను రెండవ జాతిగా పరిగణిస్తున్నారు. పరిణామం చెందిన ఈ ఆధునిక సమాజంలో కూడా మహిళలు ఎన్నో కష్టాలను, ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తున్నది. నాలుగు గోడల మధ్యన బందీగా లేకుండా బయటకు రావాలని పిలుపునిస్తూ మహిళలు తమను గురించి తాము తెలుసుకుంటూ దశాబ్దాల తరబడి చేసిన పోరాట ఫలితంగా సాంప్రదాయ నమూనాలను ధిక్కరించే చైతన్యం పెరిగిన గుర్తింపు దశకం ప్రారంభమైంది. స్త్రీ స్వాతంత్ర్యం గురించి ఫెమినిజం ద్వారా పోరాటం చేశారు. సంస్కరణల ఉద్యమాల ప్రభావం వలన సమాజం చైతన్యవంతంగా మారింది. రాజా రామ్మోహన్ రాయ్, గురజాడ అప్పారావు, కందుకూరి వీరేశలింగం, ఈశ్వరచంద్ర విద్యాసాగర్, జ్యోతిరావు పూలే వంటి ఎందరో మహానుభావుల కృషి ఫలితంగా బాల్య వివాహాలు రద్దు, స్త్రీ విద్యకు ప్రోత్సాహం, వితంతు పునర్వివాహాలు ప్రోత్సహించబడినవి. ఆ తర్వాత కాలంలో మగపిల్లలు బాగా చదువుకోవాలని ప్రోత్సహించారు. ఆడపిల్లను చదివిస్తే చదువుకు పెండ్లికి రెండింటికి డబ్బు ఖర్చు పెట్టవలసి వస్తుందని, వరకట్న భారాన్ని భరించలేమని ఆ విధంగా భావించారు. ఇంకా తర్వాత కాలంలో మగపిల్లలను సైన్స్ గ్రూపు, ఆడపిల్లలను ఆర్ట్స్ గ్రూప్లో చేర్పించేవారు. ఎందుకంటే మగపిల్లవాడిని బాగా చదివించి డాక్టర్లుగా, ఇంజనీర్లుగా చేస్తే వరకట్నం బాగా వస్తుందని ఆశించేవారు. ఇంకా తర్వాత కాలంలో అబ్బాయిని ఇంగ్లీష్ మీడియం, అమ్మాయిని Telugu మీడియంలో చదివించసాగారు. పరిణామ క్రమంలో 21వ శతాబ్దంలో అందరూ బాగా చదువుకుంటున్నారు. మహిళల వెనుకబాటుతనానికి, అభివృద్ధికి నేపథ్య కారణాలు ప్రధానంగా కుటుంబ నేపథ్యం, ఆర్థిక స్థితిగతులు, సమాజ పరిస్థితుల ప్రభావం అని చెప్పొచ్చు. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా కొంతమంది ప్రముఖ మహిళలను స్మరించుకుందాం. ప్రస్తుతం భారతదేశ ప్రథమ మహిళా రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారు అభినందనీయులు. ఒక సామాన్య కుటుంబంలోని ఉపాధ్యాయురాలు రాష్ట్రపతి పదవి నిర్వహించడం చాలా గొప్ప విషయం. ఇప్పుడు ప్రస్తుతం ఢిల్లీ ముఖ్యమంత్రిగా కూడా రేఖా గుప్తా ఎన్నుకోబడినారు. శ్రీమతి ఇందిరాగాంధీ, శ్రీమతి ప్రతిభా పాటిల్, సుష్మా స్వరాజ్, ఆరుట్ల కమలాదేవి, మల్లు స్వరాజ్యం, దుర్గాబాయి దేశ్ముఖ్, కస్తూరిబా గాంధీ, జ్యోతిరావు పూలే, పర్వతారోహణ చేసిన బచేంద్రి పాల్, ఢిల్లీ ముఖ్యమంత్రిగా పనిచేసిన షీలా దీక్షిత్, ఇన్ఫోసిస్ సుధామూర్తి, సంగీతంలో అంతర్జాతీయ ఖ్యాతి గడించిన ఎంఎస్ సుబ్బలక్ష్మి, టెన్నిస్ క్రీడాకారిణి సానియా మీర్జా, పర్వతారోహణ గావించిన పూర్ణ, సునీత విలియమ్స్, ఇలా ఎందరో గొప్ప మహిళలు మన దేశంలో ఉన్నారు. కొంతమంది మహిళలు ప్రస్తుతం ఈ ఆధునిక కాలంలో పర్వతారోహణ చేస్తున్నారు. క్రీడారంగంలో పివి సింధు అంతర్జాతీయ ఖ్యాతిని గడించారు. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల మహిళలు కూడా పైలట్లు, పర్వతారోహకులుగా ఎదుగుతున్నారు. Telangana ప్రాంతం నుండి కూడా ఆ విధంగా ఎదిగిన వారు ఉన్నారు. Telangana ప్రాంతం నుండి ఒక మహిళా రైతు ఐక్యరాజ్య సమితిలో పాల్గొనడం గొప్ప విశేషం. నేటి సమాజంలో స్త్రీలు ఎదుర్కొంటున్న సమస్యలు రెండు: రక్షణ సమస్య, కుటుంబ సమస్య. ముఖ్యంగా 5 సంవత్సరాల బాలికల నుండి 50 సంవత్సరాలు నిండిన యువతులు కూడా రక్షణ కరువై బాధపడుతున్నారు. కిడ్నాపులు, యాసిడ్ దాడులు, లైంగిక వేధింపులు, సెల్ ఫోన్లు ఉపయోగించి బెదిరించడం ఇవన్నీ. నేటి సమాజంలో డబ్బు సంపాదన వ్యామోహం పెరిగిపోయింది. స్త్రీ పురుషుల మధ్యన ఇగో సమస్యలు పెరిగి కుటుంబ కలహాలు పెరుగుతున్నాయి. ప్రధానంగా ఈనాటి వివాహ వ్యవస్థ ప్రమాదకర పరిస్థితుల్లో చిక్కుకున్నది. ఫేస్బుక్ పరిచయాలు, సెల్ ఫోన్లలో చాటింగులు, పార్కుల్లో మీటింగులు, సంవత్సరాల తరబడి ప్రేమించుకోవడం, ఎప్పుడో పెళ్లిళ్ళు చేసుకోవడం, ఆ తర్వాత విడాకులు, ఆ తర్వాత సహజీవనం. ఇప్పుడు అందరూ ఆలోచించవలసిన సమయం వచ్చింది. స్వేచ్ఛా భారత్ స్వచ్ఛ భారత్గా మారింది, కానీ మనుషుల లోపలి మనసులు మాత్రం మారడం లేదు. ఆ రోజుల్లో రెండు జడలు వేసుకోనివ్వకపోతే బాధపడేవాళ్ళు. ఈ రోజుల్లో రెండుగా విడిపోకండి, ఒకటిగా కలిసి ఉండండి అని చెప్తే బాధపడుతున్నారు. ఈ రోజుల్లో ఉన్నత విద్యను అభ్యసించే మహిళలు కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇది విచారించదగిన విషయం. ఏది ఏమైనా మహిళల అభివృద్ధికి తోడ్పడవలసింది పురుషులే. ముందుగా మహిళలు తమకేం కావాలో తాము నిర్ణయించుకోవాలి. దానికి తగిన సహకారం అందించే వాళ్ళు తప్పనిసరిగా ఉంటారు. అప్పుడే మహిళా సాధికారత లభిస్తుంది. ఆకాశం క్రింద అర్ధభాగం అతివ అన్న మాటకు సార్థకత చేకూరుతుంది. ఈ ఆధునిక యుగంలో స్త్రీలు ప్రవేశించని రంగం లేదనుట ఎంతమాత్రం అతిశయోక్తి కాదు. అధ్యాపకులు, వైద్యులు, లాయర్లు వివిధ రంగాల్లో రాణిస్తున్నారు. రాజకీయ రంగంలో కూడా నేడు స్త్రీలు ప్రముఖ పాత్ర వహిస్తున్నారు. కళారంగం, సాహిత్య క్షేత్రం, అంతరిక్షం, వ్యాపార రంగాల్లో కూడా ముందుకు వెళ్తున్నారు. ఇంటి బయట నిర్వహించే వృత్తులే కాకుండా ఇంటి లోపల కూడా కొంతమంది మహిళలు తమ కుటుంబ పోషణ నిమిత్తం అవిశ్రాంతంగా శ్రమిస్తున్నారు. కుట్టు పని, నేత పని, పశువుల సంరక్షణ, భవన నిర్మాణ కార్మికులు మొదలైనవి. అయితే ఈ పనులు చేసేవారిని మనం పనిచేసే స్త్రీలు అని గుర్తించడం లేదు. ఈ విధంగా మహిళలు ఎన్ని రంగాలలో ఎంత అభివృద్ధిని సాధించినా ఇంకా వివక్షతకు లోనవుతూనే ఉన్నారు. మన సమాజంలో మగ శిశువుకు ఉన్నంత విలువ ఆడ శిశువుకు లేదు. కొంతమంది అయితే ఆడ శిశువులను పుట్టకముందే చంపేస్తున్నారు. ఇది సమాజానికి మాయని మచ్చ.
ఆడపిల్లలు వద్దు అనుకున్నందుకు ఇప్పుడు అమ్మాయిల సంఖ్య తగ్గిపోయి వివాహాలకు వధువులు దొరకక ఇబ్బంది పడుతున్నారు. ఆహార అన్వేషణ క్రమము నుండి అంతరిక్ష పరిశోధనల్లో పాల్గొనడం వరకు స్త్రీలు సాధించిన అభివృద్ధి పరిణామంగా భావించవచ్చు. బిఏ చదివినా బియ్యం కడగక తప్పదు అని వాదించే సనాతన స్త్రీవాదము నుండి ప్రతి ఆడపిల్లకు కనీసం ఒక డిగ్రీ అయినా ఉండాలి అనే అవగాహన వచ్చింది. అంతేకాదు, బిఏ, ఎంబీఏ చదివి వ్యాపార రంగంలో కూడా రాణిస్తున్నారు. భరించేవాడు భర్త అనే వాదము నుండి బాధ్యతల నుండి పారిపోకుండా ఉంటేనే భర్త అని అందరికీ అర్థమైంది. నేటి మహిళలు పెన్ను పట్టగలరు, గన్ను పట్టగలరు, చెత్తను శుద్ధి చేస్తారు, చిత్తశుద్ధితో పనిచేస్తారు, ఆటోలు నడుపుతున్నారు, ఆర్మీలో కూడా చేరి దేశం కోసం పోరాడుతున్నారు. మహిళలు ఎన్ని రంగాల్లో ఎంత అభివృద్ధిని సాధించినా ఇంకా వారు ఎదుర్కొనే ఇబ్బందులు, సమస్యలు అనేక రకాలుగా ఎదురవుతూనే ఉన్నాయి. అందులో కొన్ని ముఖ్యమైనవి బాల్య వివాహాలు, గృహహింస, వరకట్నం, ఆత్మహత్యలు, లైంగిక వేధింపులు, సైబర్ నేరాలు, అంతర్జాల ప్రలోభాలు, మహిళల అక్రమ రవాణా, ప్రేమలు, పెళ్లిళ్ళు, ప్రేమిస్తావా సస్తావా అంటూ వేధింపులు, పరువు హత్యలు, విడాకులు, సహజీవనం. ఫలితంగా పిల్లల జీవితాలు రోడ్డున పడుతున్నాయి. ఏ రోజు ఏ వార్తాపత్రిక చదివినా, ఏ టీవీ ఛానల్ చూసినా ఎక్కడో ఒక చోట జరుగుతూనే ఉంటాయి. జీవితంలో సమస్యలు ఎదురైనప్పుడు వాటిని అధిగమించలేక ఎంతోమంది మహిళలు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఇది చాలా విచారించవలసిన విషయం. నేటి సమాజంలో మహిళలపై జరుగుతున్న లైంగిక దాడులు, అత్యాచారాలు, హత్యలను ప్రతి ఒక్కరూ ఖండించాలి. మహిళలపై జరుగుతున్న దాడులను నియంత్రించి మహిళాభ్యుదయానికి తల్లిదండ్రులు, సమాజము, ప్రభుత్వము కృషి చేయాలి. ఈనాడు ప్రభుత్వాలు మహిళల కోసం అనేక అభివృద్ధి కార్యక్రమములు చేస్తున్నారు. విద్యా సౌకర్యాలు, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు, ఒంటరి మహిళలకు పింఛను సౌకర్యాలు, స్వయం ఉపాధికై రుణాలు, షీ టీంలు, అంగన్వాడీ కేంద్రాల ద్వారా ఉపాధి కల్పన. ఆర్థిక పరంగా ఎక్కువ మంది మహిళలు తమ కుటుంబాలకు వెన్నుదన్నుగా ఉండి పిల్లలను పెంచి పోషించి వారిని విద్యావంతులను చేయడంలో క్రియాశీలక పాత్ర వహిస్తున్నారని చెప్పడానికి ఎంతమాత్రం సందేహం లేదు. ఈనాటి సమాజంలో కూలి పని చేస్తూ జీవించే మహిళల నుండి ఉద్యోగాలు చేసే మహిళలు కూడా మద్యపాన వ్యసనం ఉన్న పురుషుల అకృత్యాలకు బలైపోతున్నారు. ఎప్పటికప్పుడు అవిశ్రాంత పోరాటమే స్త్రీ జీవితం. కష్టంలోనే సుఖాన్ని వెతుక్కుంటూ తన ప్రయాణాన్ని సాగిస్తుంది. ఆధునిక సమాజంలో ఎప్పుడు ఎవరి వలన ఏ ఆపద వస్తుందో తెలియని పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఈనాడు సమాజంలో మహిళలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య రక్షణ సమస్య. ఇంట్లో ఉన్న, కార్యాలయాల్లో పనిచేస్తున్న అభద్రతా భావానికి లోను కావలసి వస్తున్నది.
ఆనాడు మహాభారత కాలంలో ఒక్కడే కీచకుడు, ఒక సైంధవుడు. కానీ ఈ ఆధునిక యుగంలో అడుగడుగునా కీచకులు, సైంధవులు ఎదురవుతున్నారు. తల్లిదండ్రులు, మహిళలు ప్రభుత్వ పథకాలను గురించి తెలుసుకుని వాటిని ఉపయోగించుకోవాలి. ఎన్ని నిర్భయ చట్టాలు, దిశ చట్టాలు వచ్చినా మళ్ళీ అదే విధమైన నేరాలు సమాజంలో జరుగుతున్నాయి. గంజాయి వంటి మత్తు పదార్థాలను అరికట్టాలి. 100కి 75% నేరాలు ఈ డ్రగ్స్ వల్లనే జరుగుతున్నాయి. ఈనాడు సమాజంలోని ప్రధానమైన లోపం ఉమ్మడి కుటుంబాలు లేకపోవడం. ఈ బిజీ గజిబిజిలో ఎవరేం చేస్తున్నారో ఎవరికీ తెలియడం లేదు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఏవైనా మంచి చెడు పిల్లలకు చెప్తూ ఉంటారు. ప్రేమలు పెళ్ళిళ్ళు తప్పు కాదు, కానీ పెద్దలను ఒప్పించి వివాహం చేసుకుంటే మంచిది. చదువుకునే అమ్మాయిలు బయటకు వెళ్ళినప్పుడు తల్లిదండ్రులకు సమాచారం అందించాలి. వైవాహిక జీవితంలో సమస్యలు ఎదురైనప్పుడు కలిసి ఉండలేని పరిస్థితి ఉంటే ఎవరి దారి వాళ్ళు చూసుకోవాలి. చంపడం, చనిపోవడం రెండూ చేయకూడదు. జీవించే హక్కుకు భంగం కలగకూడదు. ఇంకొక విషయం ముఖ్యమైనది, నైతికత అనేది స్త్రీ పురుషులకు ఇద్దరికీ ఉండాలి. అర్ధరాత్రి ఆడది ఒంటరిగా ఇంటికి తిరిగి వస్తేనే దేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చినట్లు అని మహాత్మా గాంధీ అన్నమాట. కానీ అర్ధరాత్రి బయట ఎన్ని అకృత్యాలు జరుగుతున్నాయో అందరికీ తెలిసిన విషయమే. గృహిణి గృహముచ్యతే, ఇంటికి దీపం ఇల్లాలు, గృహలక్ష్మి అని మహిళను అంటారు. అవకాశాలు ఇస్తే ఆకాశమంత ఎత్తు ఎదుగుతారు మహిళలు. మహిళలు మానవ చరిత్రను తిరగరాస్తారు. మహిళాభ్యుదయానికి కృషి చేసి మహిళా సాధికారత విజయాన్ని సాధించాలి. అన్నింటికీ ప్రభుత్వమే బాధ్యత వహించాలి అనుకోకూడదు. సమాజం కూడా తన వంతు కృషి చేయాలి. ప్రతి పురుషుని విజయం వెనుక స్త్రీ ఉంటుంది. అలాగే ప్రతి మహిళ విజయం వెనుక ఒక పురుషుడు ఉండాలి. మరొకసారి మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
ఇంతవరకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఆమె ఎవరు విశ్రాంత ఉపాధ్యాయురాలు కవయిత్రి ఐ.వి.సుబ్బాయమ్మ ప్రసంగాన్ని విన్నారు.
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.